హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. So ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. ఇదైతే కనుక నాకు కొద్దిగా బాధ కలిగించిన విషయాన్ని మీతో పంచుకోవడానికి అనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. అది ఏంటంటే, నేను ఎంతో కష్టపడి నేను షూటింగ్కి వెళ్ళి మరి అక్కడ వేరే ఒక ప్లేస్ కానీ, ఇంకొక డివోషనల్ ప్లేస్ కానీ, లేదంటే ఇంకా ఒక ఇంటర్వ్యూ చేయడానికి కానీ, సో ఇలా నేను అవుటింగ్కి వెళ్ళి నేను ఎంతో కష్టపడి నేను వీడియో దింపి, అంటే కెమెరాలో దింపి లేదంటే మొబైల్లో దింపి నేను ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తుంటే నా కంటెంట్ని వేరే వాళ్ళు వచ్చేసి కాపీ చేసుకొని మరీ అప్లోడ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను ఒక ఇప్పుడు అఘోరీనే ఉంది ఎగ్జాంపుల్. అఘోరీ ఇంటర్వ్యూ చేసినందుకు, ఆమె దగ్గరికి వెళ్ళినందుకు నాకు ఆ రోజు అంతా ఆమెతోనే సరిపోయింది. సో నేను తిండి కూడా తినకుండా, కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఆమె కోసం నాలుగు గంటలు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు గంటలు వెయిట్ చేసి మరి నేను ఆమెతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో అదైతే కనుక నాకు ఛానల్ని మానిటైజేషన్ చేయడానికి ఒక హెల్ప్ అయింది నాకు ఆ వీడియో. ఆ వీడియోను ఎంతమంది కాపీ చేసుకొని మళ్ళీ రీ అప్లోడ్ చేసుకుంటున్నారండి. అది మీరు ఎలా ఏం కష్టపడకుండా ఇంట్లో కూర్చొని ఒక వీడియోను కాపీ చేసి అది అప్లోడ్ చేయడం ఎంతవరకు కరెక్టో ఒకసారి మీరు ఆలోచించండి. మేము అక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి అఘోరి నాకు అపాయింట్మెంట్ ఇచ్చిన ప్లేస్ కీసరగుట్ట, అక్కడికి రమ్మని చెప్పింది. అక్కడికి వెళ్ళి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ తన కోసం వెయిట్ చేసి, అన్ని మీడియాలు, చాలామంది మీడియాలు తన కోసం అయితే కనుక అక్కడ నువ్వా నేనా ఫస్ట్ అని ఇంటర్వ్యూ చేయడం వల్ల, సో అలా ఎంతోమంది అక్కడ మీడియా వాళ్ళు వచ్చారు. సో వాళ్ళతో పాటు నేను వెళ్ళాను. అక్కడ నాకు చాలా లేట్ అయింది. నేను ఇంటికి వచ్చే కొద్దీ నైట్ అయ్యిందనమాట. సో అంత కష్టపడితే మేము ఈజీగా ఒక కాపీ పేస్ట్ చేసేసుకొని అప్లోడ్ చేసుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇంకొకసారి దయచేసి నా కంటెంట్ని మీరు అప్లోడ్ చెయ్యకండి. నేను కాపీరైట్స్ వేసే ఆప్షన్ కూడా నాకు యూట్యూబ్ ఇచ్చింది. ఎందుకంటే కనుక ఇప్పుడు మన కంటెంట్ని ఎవరైనా కాపీ చేసిన మెసేజ్ నాకు వస్తుంది, అలాగే అది కాపీరైట్స్ వేసే రైట్స్ కూడా నాకు వస్తుంది. కానీ నేను ఎటువంటి కాపీరైట్స్ వాళ్ళకు వేయలేదు, ఎటువంటి నేను వాళ్ళకు డ్యామేజ్ చేయాలి అని అనుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా కానీ ఆపేయండి. సో నా వీడియోస్ని ఎవరే కానీ కాపీ చేయకుండా ఉండండి, అది అందరికీ మంచిది. ఎందుకంటే ఒకవేళ మీరు చేసినా కూడా మీకు ఆ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కూడా అది హెల్ప్ అవ్వదు. ఎందుకంటే reused content కిందకు వస్తుంది, మీకు ఎలాంటి యూజ్ ఉండదు ఇలాంటివి పోస్ట్ చేయడం వల్ల. నేను నా ఛానల్ని ఫస్ట్ నుంచి నేను అప్లోడ్ చేసిన విధంగా అయితే కనుక ఒక్కటి కూడా వేరే వాళ్ళది నేను కాపీ చేసి అప్లోడ్ చేయడం అయితే కనుక నేను ఒక్క షార్ట్ కూడా చేయలేదు అలా. అందుకనేసి నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాలేదు. కానీ నాకు యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఆప్షన్ రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. యాడ్ ట్యాగ్స్ కావచ్చు, అలాగే ప్రమోషన్ ట్యాగ్ కావచ్చు, కమ్యూనిటీ గైడ్లైన్స్ కావచ్చు, ఇవన్నీ ఒకటొకటి నాకు రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. ఆ రిలీజ్ చేయడం చేసే క్రమంలోనే ఈ కాపీరైట్స్ అంటే మన వీడియో ఎవరైనా కాపీ చేసినది మనకు వస్తుంది, ఆ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మనం చూడొచ్చు ఆ ఎవరు కాపీ చేశారు, ఎవరు అప్లోడ్ చేశారు, ఏ ఛానల్ వాళ్ళు. సో ఇవన్నీ మనకి మెసేజ్ వస్తుంది అనమాట. సో అలా నాకు ఈ మధ్య చాలా మెసేజ్లు వస్తున్నాయి నా కంటెంట్ని వేరే వాళ్ళు యూజ్ చేసుకున్నట్లు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కష్టపడితేనే ఏదైనా కానీ వస్తుంది, ఊరికే రావాలనుకుంటే ఏది రాదు. సో ఇంట్లో కూర్చోవడం వల్ల మనకి ఇలాంటి వీడియోస్ చేసుకోవచ్చు, కానీ మనం బయటికి వెళ్ళి ఆ షూట్ చేసే క్రమంలో ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. అది ఒక్కసారి గమనించండి మీరు. సో దయచేసి నా కంటెంట్ని ఎవరే కానీ కాపీ చేయకండి. నేను ఇంకొకసారి ఇలా నాకు మెసేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే కాపీ రైట్స్ వాళ్ళకు వేసే ఆప్షన్ నేను తీసుకుంటాను. సో అది మాత్రం డ్యామ్ షూర్ అనమాట. ఇప్పటి వరకు అయితే కనుక ఇలాంటివి ఏమీ చేయలేదు నేను. సో అది చెప్దామని నేను ఈ వీడియో తీస్తున్నానండి. సో దయచేసి మీకు యూజ్ఫుల్ ఉండదు, అలా అనేసి మా కష్టానికి కూడా యూజ్ఫుల్ ఉండదు మీరు కాపీ చేసి అప్లోడ్ చేయడం వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే మనకు ఇప్పుడు బాగానే ఉంటుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి వేరే వాళ్ళ కంటెంట్ని మనం కాపీ చేసుకుని యూజ్ చేయడం వల్ల, అప్లోడ్ చేయడం వల్ల. కానీ మనకు మానిటైజేషన్ అయ్యే టైంలో మనకి ఖచ్చితంగా ఛానల్కి ప్రాబ్లం వస్తుందండి. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళది అస్సలు యూజ్ చేయకండి. నాదనే కాదు, ఇంకో ఇంకొకరు ఇంకొక ఛానల్ వాళ్ళది అప్లోడ్ చేసింది కాపీ చేసుకొని దాన్ని తిరిగి అప్లోడ్ చేయడము, దాన్ని డౌన్లోడ్ చేయడము, సో ఇవన్నీ చేయకండి. మనకు ఎలాంటి యూజ్ ఉండదు, మానిటైజేషన్ అసలుకే అవ్వదు, మనీ అసలుకే రాదు. సో అది చెప్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి, అలాగే చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే reused content ఎలా వస్తుంది, ఏం చేస్తే వస్తుంది అనేది కొంతవరకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇంకా క్లుప్తంగా నేను ఇంకొక స్పెషల్ వీడియో దీని గురించి చేస్తాను. సో అంతవరకు నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తుండండి. Bye bye.